Tammineni Sitaram నాలుగు దశాబ్దాలకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ హయాం నుంచి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లోనూ మంత్రిగా పనిచేసి ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు పొందిన వ్యక్తి. అపార అనుభవజ్ఞుడైన ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయాక వైసీపీ పార్టీ పక్కన పెట్టేసిందన్న టాక్ నడిచింది. ఊహాగానాలను నిజం చేస్తూ కొద్ది రోజుల క్రితం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించేసింది. దీంతో పార్టీ నిర్ణయం తమ్మినేని వర్గీయులను షాక్కు గురిచేసింది. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో తన మాటే శాసనంగా చెల్లుబాటు చేసుకున్న తమ్మినేని సీతారాంకు సొంత పార్టీనే తీవ్రంగా అవమానించిందని ఆగ్రహంతో రగిలిపోతున్నట్టు ప్రచారం జరుగుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని నాయకుడు తమ్మినేని సీతారాం సొంత జిల్లాలో బలమైన సామాజిక వర్గానికి చెందిన ప్రతినిధి. రెండు కులాల మధ్య రాజకీయ ఆధిపత్య పోరులో పార్టీలు మారిన నాయకుడు. తనకు గుర్తింపు, పదవులు, గౌరవం ఇచ్చిన తెలుగుదేశం పార్టీని అనూహ్య పరిస్థితుల్లో విడిచిపెట్టి చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యంలోకి వెళ్లిపోయారు. మారిన పరిస్థితుల్లో వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి శాసనసభ అధిపతిగా వ్యవహరించారు. ఇప్పటికీ యువ నాయకులు కార్యకర్తలతో పోటీపడి చురుకైన రాజకీయాలతో దూసుకువెళ్లే స్వభావమున్న తమ్మినేని కొంతకాలంగా కనుమరుగైపోయారు. కనుమరుగు చేశారని టాక్ నడిచింది. గత మూడు నెలలుగా ఆయన నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోనే ఎక్కడా కనిపించట్లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. సిక్కోలు రాజకీయ చాణక్యుడిగా పేరు పొందిన సీతారాం ఎన్నికల్లో ఓటమి బాధ నుంచి ఇప్పటికీ కోలుకోలేదా? ఇరవై వేల మెజారిటీతో గెలుస్తారని బహిరంగంగా సవాల్ విసిరిన తనను ఓడించరన్న ఆవేదనతో కుమిలిపోయారా అన్న అనుమానాలు, సొంత పార్టీ నేతలే ఈయన మీద పగబట్టారు అనే ప్రచారాలు పతాక స్థాయిలో జరిగాయి. అసలే ఓటమి బాధ నుంచి కోలుకోలేకపోతుంటే సొంత పార్టీ నేతలే అనుమానాలతో తన ప్రత్యర్థులకు మేలు చేసేలా ఎత్తులు వేసి సక్సెస్ అయినట్టు టాక్ నడుస్తుంది. తనను రాజకీయంగా తప్పించే కుట్రలు జరుగుతున్నాయని తమ్మినేని ఆగ్రహంతో రగిలిపోతుంటే పులిమీద పుట్రలా అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర లేనిపోని మాటలు చెప్పి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించారనే ప్రచారం జరుగుతుంది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత శ్రీకాకుళంలో ఒకటి రెండు నియోజకవర్గాల్లో తప్ప ఎక్కడా కూడా పార్టీ నాయకులు కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండకుండా మోహం చాటేస్తే తమ్మినేని సీతారాం మాత్రం ఎన్నికల ఓటమి తర్వాత కూడా ఫుల్ యాక్టివ్గానే ఉన్నారు. నిత్యం ప్రజల్లో ఉండి మండల స్థాయిలో ఉన్న నాయకులతో సమీక్షలు చేశారు. ఏడు పదుల వయసు ఉన్నప్పటికీ పాతికేళ్ల కుర్రాడిలా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ తానున్నాననే అభయం, భరోసా కల్పిస్తూ కార్యకర్తలతో మమేకమయ్యారు. ఇలాంటి తరుణంలో ఏం జరిగిందో కానీ హఠాత్తుగా పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తమ్మినేని సీతారాంను తప్పించడం రాజకీయ వర్గాలను షాక్కి గురిచేసింది.
ఎన్నికల్లో ఓటమి తర్వాత శ్రీకాకుళం జిల్లాకు చెందిన మరో సీనియర్ నేత, మాజీ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాద్ ఎక్కడా ప్రజల్లో తిరుగుతున్న దాఖలాలు లేవు. మరి అలాంటి నాయకుడిని కూడా ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించకుండా కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ వారికి అండగా ఉంటారని ప్రకటించిన తమ్మినేని కొద్ది రోజుల పాటు మౌనంగా ఉన్నాడనే సాకు చూపి పార్టీ బాధ్యతల నుంచి తప్పించడం సొంత పార్టీలోనే తీవ్ర విమర్శలకు గురైందట. యాక్టివ్గా లేని వారిని బాధ్యతల నుంచి తప్పిస్తే అర్థముంది. టోటల్ రివర్స్లో యాక్టివ్గా ఉన్న వారిని తప్పించడం అంటే కుల రాజకీయాల్లో భాగంగానే జరిగిందా అనే ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా రాష్ట్రంలో మోస్ట్ సీనియర్ నాయకుడైన తమ్మినేని సీతారాం విషయంలో పార్టీ వ్యవహరించిన తీరు సరికాదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. తాను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాడు, మంత్రి పదవిని దక్కించుకుంటారనే పేరున్న తమ్మినేని సీతారాం విషయంలో అధినేత జగన్ కోటరీ చెప్పుడు మాటలు నమ్మి మోసపోయారని తమ్మినేని వర్గీయులు భావిస్తున్నారు. పార్టీ అధినేత జగన్ తన ఇష్టానుసారం పార్టీని నడిపించుకునే హక్కు, అధికారాలు ఉంటాయి. కానీ ఏడు పదుల వయసు, నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నేత విషయంలో ఆగమేఘాల మీద పార్టీ బాధ్యతల నుంచి తప్పించి పెద్ద పొరపాటు చేశారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారట. అధినేత నిర్ణయం ఆవేదనకు గురి చేయడంతో తమ్మినేని సీతారాం తన కుటుంబ సమేతంగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని టాక్. అధినేత జగన్ నిర్ణయంపై తీవ్ర అసంతృప్తితో అజ్ఞాతంలోకి వెళ్లిన తమ్మినేని సీతారాం జిల్లాకు చెందిన వైసీపీ నాయకులు ఎవరూ తనతో మాట్లాడాలని ప్రయత్నించినా ఎవరి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదట. ఎవరికీ అందుబాటులో ఉండకుండా మౌనవ్రతం పాటించినట్టు టాక్ నడిచింది. గత వారంలో దేశమంతా కొత్త ఏడాది సంబరాల్లో మునిగి తేలుతుంటే శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో కలకలం మొదలైంది. తమ్మినేని సీతారాం పార్టీ మారబోతున్నారని జనసేన పార్టీలోకి చేరనున్నట్టు ప్రచారం మొదలైంది. కాదు కాదు, వ్యక్తిగతంగా హిందూ భావజాలం పుష్కలంగా ఉన్న తమ్మినేని సీతారాం బీజేపీలో చేరతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ ప్రచారాలపై వైసీపీ అధిష్టానం కూడా స్పందించింది. వారం రోజుల కిందట తన నియోజకవర్గంలోని నివాసానికి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం వచ్చారన్న సమాచారంతో శాసనమండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తమ్మినేని నివాసానికి వచ్చారు. సుమారు అరగంట పాటు తమ్మినేని సీతారాంతో ఏకాంతంగా మంతనాలు జరిపారట. ఘోరంగా అవమానించే రీతిలో తనను పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించారనే ఆగ్రహంతో ఉన్న తమ్మినేనిని బుజ్జగించే ప్రయత్నం చేశారని టాక్ నడిచింది. తాజా పరిస్థితులకు అనుగుణంగా జగన్ తీసుకున్న నిర్ణయమని, మీ సేవలను పార్టీ మరో రకంగా ఉపయోగించుకొని న్యాయం చేస్తుందని, సముచిత గౌరవం కల్పిస్తుందని బొత్స సత్యనారాయణ బుజ్జగించే ప్రయత్నం చేయగా, రాజకీయ జీవితంలో ఎన్నడూ లేనంత ఘోరంగా అవమానించే రీతిలో ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించారని, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జనంలోకి వెళ్లాలని సీతారాం ప్రశ్నల వర్షం కురిపించినట్టు టాక్. ఇదే విషయంపై ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణను మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, తమ్మినేని సీతారాం తనయుడు తమ్మినేని చిరంజీవి నా అనారోగ్యానికి గురవడంతో పరామర్శకు మాత్రమే వచ్చానన్నారు. బొత్స మాట్లాడినట్టే తమ్మినేని సీతారాం సైతం తన కుమారుడి అనారోగ్యం వల్లే కొంతకాలం చికిత్స కోసం పార్టీకి దూరంగా ఉన్నానని చెప్పారు.
తన ఫ్యూచర్ గురించి మీడియాలో, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాలు నమ్మొద్దని, వైసీపీలోనే కొనసాగుతానని ప్రకటించారు. అవమాన భారంతో రగిలిపోయిన తమ్మినేని మెత్తబడ్డారా? ఇతర పార్టీలోకి వెళ్లే ప్రయత్నాలు కొలిక్కి రాకపోవడంతో కొంత వెనకడుగు వేశారా? సంక్రాంతి తర్వాత క్లారిటీ వస్తుంది అనే టాక్ నడుస్తుండటంతో తమ్మినేని ఏం చేయబోతున్నారు? ఏ పార్టీలో చేరుతారు? వైసీపీలోనే కొనసాగితే ఏ బాధ్యతలు తీసుకుంటారు? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.